ఈరోజు గౌరవ స్టీల్ మంత్రి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇచ్చిన సందర్భంగా వారిని యూనియన్లన్నీ కలిసి చర్చించిన విషయాలు, మొదటగా నాలుగు సంవత్సరాల పోరాట ఫలితంగా దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కేంద్రం దృష్టికి తీసుకెళ్లిన మీదట ఒక ప్యాకేజీ తీసుకొచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలని చెప్పడం జరిగింది. తరువాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సమర్థవంతమైన యాజమాన్యం ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మేనేజ్మెంటే లేదు. ముప్పై వేల కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీకి పూర్తి స్థాయి చైర్మన్ లేరు. మూడు సంవత్సరాల నుంచి డైరెక్టర్ ఆపరేషన్ పోస్ట్ ఖాళీగా ఉన్నది. కాబట్టి యాజమాన్యమే లేకుండా కంపెనీ సజావుగా జరుగుతుందని మీరు ఎట్లా అనుకుంటారు? మీరు ఇచ్చిన ప్యాకేజీ నిధులు దుర్వినియోగం కా కావని చెప్పేసి ఎట్లా అనుకుంటారని చెప్పేసి కూడా వారు అడగడం జరిగింది. అట్లాగే పదే పదే మ్యాన్ పవర్ ఎక్కువ అని చెప్పి చెప్తా ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు వెయ్యి మందిని ఆల్రెడీ తొలగించారు. ఇంకో వెయ్యి మందికి పాసులు ఆపేసి కూర్చున్నారు. పదిహేను వందల మందిని వీఆర్ఎస్ నుంచి బయటకు పంపుతామని చెప్పి చెప్తా ఉన్నారు. తద్వారా ఉత్పత్తి ఖర్చు తగ్గించాలని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు. కానీ భారతదేశంలో ఏ స్టీల్ ప్లాంట్తో పోల్చుకున్నా అతి తక్కువ వేతనాలు పొందేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులే. మొత్తం ప్రొడక్షన్ కాస్ట్లో తొమ్మిది పర్సెంట్ మాత్రమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా ఖర్చుగా ఉన్నది. ఇది ఇతర స్టీల్ ప్లాంట్లో చూసుకుంటే పన్నెండు పర్సెంట్ పైన ఉన్నది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు రెండు వేల పన్నెండు జీతాలు మాత్రమే తీసుకున్నారు విషయం మీకు తెలుసు. అయినప్పటికీ కూడా ఉద్యోగుల తాలూకా డబ్బుల్ని, అది ప్రావిడెంట్ ఫండ్ కానివ్వండి, జీతాలు కానివ్వండి, కొత్త జీతాలు కానివ్వండి, రిటైర్మెంట్ ఫండ్ కానివ్వండి, థ్రిఫ్ట్ ఫండ్ కానివ్వండి, రెండున్నర వేల కోట్ల రూపాయలని పెట్టుబడి పెట్టారు. ఇప్పటికే స్టీల్ ప్లాంట్కి ఎన్ఎండిసి నుంచి కానీ, రాయబరేలీ నుంచి కానీ, సీతంధర భూముల మండలం ద్వారా కానీ నాలుగు వేల కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏమైపోతా ఉన్నాయి? మిస్ మేనేజ్మెంట్ కాదా దీనికి? గత ప్రభుత్వ వైఫల్యాలు కాదని చెప్పేసి కూడా వారిని అడగడం అనేది జరిగింది. మిస్ మేనేజ్మెంట్ జరిగితే మీరు సిబిఐ కంప్లైంట్లు పెడితే తర్వాత విచారించి వారి మీద యాక్షన్ తీసుకునే లోపల డబ్బంతా కూడా ఆర్థికపరంగా అయిపోతుంది, దీనికి బాధ్యత వహించిన ప్రభుత్వం అని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వాలు, గత యాజమాన్యం చేసిన తప్పుల మూలంగానే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎందువల్లంటే hot metal seven point three million ton ఉంది. హాట్ మెటల్ నిజంగా seven point three million ton రావాలంటే, మూడు బ్లాస్ట్ ఫర్నేస్ నడవాలంటే ఆరో కోక్ ఓవెన్ బ్యాటరీ కావాలి, సెంటర్ మెషిన్ కూడా కావాలి. ఈ రెండు లేకుండా మూడో ఫర్నెస్ ఎలా నడుపుతారని చెప్పేసి కూడా అడగడం జరిగింది. ఈ రెండు రావాలకుండా బయట నుంచి పెల్లెట్స్ కొంటామని మీరు చెప్తా ఉన్నారు. పెల్లెట్స్ కొంటే కాస్ట్ ఎకనామిక్స్లో మనం నష్టపోతామన్న విషయం మీకు తెలుసు అని కూడా చెప్పాం. అట్లాగే కింద మీకు seven point three hot million seven point three hot million hot metal వచ్చినప్పటికీ కూడా rolling mill capacity only five million టన్కే ఉంది. ఇంకో రోలింగ్ మిల్ రావాల్సిందని ఆపేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం యాజమాన్యం తప్పిదాలు కాబట్టి వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే రా మెటీరియల్ లేక ఏటా మూడు వేల కోట్ల రూపాయలని అదనంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కడతా ఉంది. అదే కంపేర్ టు జిందాల్ sail ఏ కంపెనీ చూసుకున్నా సరే మూడు వేల రూపాయల లోపల దొరుకుతూ ఉంది. మనకు మూడు వేల మూడు వందల ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. తద్వారా ప్రతి టన్నుకి కూడా ఐదు వేల రూపాయలు అదనంగా ఐదు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇది సాలేమో మూడు వేల కోట్ల రూపాయలు ఉత్తినే పోతా ఉంది. ఆ మూడు వేల కోట్ల రూపాయల భారాన్ని మీరు తగ్గిస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రేపే లాభాలకు వస్తుందని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు ప్యాకేజ్ ఇచ్చిన ధన్యవాదాలు చెబుతూనే మాకు ట్యాక్స్ అనేది ఇవ్వండి, నాలుగు సంవత్సరాల పాటు షేర్లు విలీనం చేయండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో భూముల్ని స్టీల్ ప్లాంట్ పేరు బదలాయించండి. అప్పుడు నెట్వర్క్ మైనస్ నాలుగు వేల ఐదు కోట్ల నుంచి ప్లస్ డెబ్బై వేల కోట్లకి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి ఈ చేయడం ద్వారా మనం ఖచ్చితంగా సొంత గనులు కేటాయించడం ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరో నాలుగు దశాబ్దాల పాటు ఎదురు చూడకుండా లాభాల బాటలో పడుతుందని చెప్పేసి సీఐటి మనం తెలియజేశాం. తెలియజేస్తే దీనికి సెక్రటరీ గారు మాట్లాడుతూ బొంబే డాల్మియాలో ఉన్నటువంటి జిందాల్ ప్లాంటు ఖచ్చితంగా పన్నెండు వేల మంది మ్యాన్ పవర్తో పది మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తూ ఉంది. ఇక్కడ మీరు ఐదు మిలియన్ టన్నులని ఇరవై ఆరు వేల మంది ఉత్పత్తి చేస్తా ఉన్నారని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేశారు. మీ తాలూకా జీతాలు రెండు వందల అరవై కోట్లు, కాంట్రాక్ట్ కార్మికులకి యాభై కోట్లు, రెండు వందల డెబ్బై కోట్లు తగ్గించుకోవాలి, మ్యాన్ పవర్ ప్రాపర్ ప్లానింగ్ ఉండాలని చెప్పడానికి సెక్రటరీ గారు ప్రయత్నం చేశారు. దానికి కూడా మనం చెప్పడం జరిగింది, అయ్యా మీరు ప్రైవేట్ స్టీల్ ప్లాంట్తో పోల్చడం కాదు సేల్తో పోల్చాలని చెప్పేసి. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ ఎన్ని నామ్స్ను వ్యతిరేకిస్తా ఉన్నాయో, ఎన్ని నామ్స్ పాటించట్లేదు మీకు కూడా తెలుసని చెప్పి వారు చెప్పడం జరిగింది. తదనంతరం గౌరవ స్టీల్ మంత్రి గారు మాట్లాడుతూ మీరు నాలుగు నెలల పాటు త్యాగాలు చేశారు, మరొక మూడు నాలుగు నెలల పాటు త్యాగాలు చేయాలని చెప్పేసి ఆయన చెప్పారు. పద్నాలుగు వేల టన్నుల హాట్ మెటల్ని స్టేజ్కి తీసుకొచ్చారు ఈ నాలుగు మాసాల్లో. ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కూడా మేము అభినందిస్తూ ఉన్నాము. ఈ మూడు నాలుగు నెలలు ఈ ఇబ్బందులు కూడా సర్దుకుంటాయని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేశారు. అట్లా ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు ఉన్నాయి మీకు, ఆ అప్పులు పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకులు కట్టాలా, పదిహేడు వేల కోట్లు బయట అప్పులు ఉన్నాయి. ఇవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాల్లో జరిగిన డ్యామేజ్ని సరిచేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అట్లాగే మా టాప్ ప్రయారిటీ శాలరీస్ ఇవ్వడం కోసం మేము ప్రయత్నం చేస్తామని, మూడో బ్లాస్ట్ ఫర్నేస్ని జూలై ఆగస్టు నెల కల్లా ప్రారంభిస్తామని, ఇప్పటికే ఈ ప్యాకేజ్ వచ్చింది కాబట్టి సప్లైస్ మాకివ్వండి మాకివ్వండి అంటూ డబ్బులకి వెంటబడుతున్నారని చెప్పేసి కూడా వారు చెప్పారు. వారు నాగమని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్యలన్నింటినీ కూడా శాశ్వత పరిష్కారం చూపే దిశగా నేను పనిచేస్తానని చెప్పేసి వారు చెప్పారు. ఇవన్నీ జరగాలని, ఇవన్నీ జరగాలంటే మన పోరాటం కొనసాగించాలి. మన పోరాటం లేకుండా ఇవన్నీ అవుతాయి అనుకుంటే ఉత్తుత్తి కళ్ళగానే మిగిలిపోతాయి. కాబట్టి ఇందా మనం చెప్పుకున్నట్టుగా Visakhapatnam steel plant సేల్లో మెర్జ్ చేయాలా, ట్యాక్స్ హాలిడే ఇవ్వాలి, సొంత వాళ్ళు కేటాయించాలి, భూములు బదలాయించాలి. అప్పుడు ఏదైతే రోలింగ్ మిల్ డెఫిసిట్ ఉందో, కోకోన్ బ్యాటరీ డెఫిసిట్ ఉందో, ఏదైతే సెంట్రల్ మిషన్ డెఫిసిట్ ఉందో, ఇవన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత ప్రభుత్వానికి. ఈ మిస్మేనేజ్మెంట్ ఆపాలన్న బాధ్యత ప్రభుత్వానికి. ఆ విధంగా మన పోరాటం భవిష్యత్తులో కొనసాగించాలి, పూర్వీకుల త్యాగాలను కాపాడుకోవాలని చెప్పేసి సిఐటియుగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
Don't forget to like, subscribe and share the videos.